కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేయించేసి ఉన్న పంచరామ క్షేత్రమైన శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవైవ తేదీ వరకు జరిగే కార్తీక మాస మహోత్సవాలు సందర్భంగా భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కార్యనిర్వహణ అధికారి బల్లా నీలకంఠం ఆధ్వర్యంలో సామర్లకోట తహసీల్దార్ C H Chandrasekhar Reddy, municipal commissioner Srividya, ఆలయ కమిటీ చైర్మన్ కంటే జగదీష్ మోహన్, ఇతర డైరెక్టర్లతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథులుగా డిసిసిబి చైర్మన్ తుమ్మల రామస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు మరియు నాయకులు మరియు కమిటీ సభ్యులతో కార్తీక మాసం నందు స్వామి అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేసే విధంగా వివిధ అంశాలపై చర్చించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు మరియు కూటమి నాయకులు, భక్త మండలి సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మున్సిపల్ కమిషనర్ వారిని కూడా కోరుకుంటున్నాను. లాస్ట్ టైం మనం శివరాత్రికి టెంపరీ ప్రొవిజన్ పెట్టాము. మీరు కొంత భరించారు, కొంత మేము భరించాము. ఇప్పుడు మొత్తం మేమే భరిస్తాము. నాలుగు టాయిలెట్స్ తెప్పిస్తున్నాను. అక్కడ మన దగ్గర పెట్టిస్తున్నాను, బయట గార్మెంట్ దగ్గర పెట్టిస్తున్నాను. అయితే మాకు కొంచెం అడిషనల్గా ఇప్పుడు స్కావెంజర్ నెంబర్ వాళ్ళు ఏర్పాటు చేస్తే అంటే ఎప్పటికప్పుడు రొటీన్గా అందరూ చేసేదానికన్నా ఇద్దరు స్కావెంజర్ని ఏర్పాటు చేస్తే ఆ దగ్గర ఉంటారు. కొద్దిగా నాకు అడిషనల్గా ఈసారి కోఆపరేట్ చేయండి. మొబైల్ టాయిలెట్స్ లేవు. లేడీస్ జెంట్స్ రెండు ఉంటాయి కనుక ఎలాగైతే ఎలాగైతే మీకు వీలైతే అంతగా అది చేసి పెట్టండి. అంటే జెంట్స్ లేడీస్ రెండు ఉంటాయి కదా అన్ని అదే అడిషనల్గా చేసి పెట్టండి. సార్ ట్రాన్స్ఫర్ మార్చారు, అది తెచ్చారండి. మీరు ఎప్పుడు చూసారు.
Okay sir, thank you. Police department వారు ఇప్పుడు మీరు మాకు ఎప్పుడు మీదే. కోనేరు చుట్టూ కూడా లైట్లు ఉన్నాయండి, అవి కూడా కొద్దిగా ఒకసారి.
ఈ నెల రోజులు కూడా మనం బాధ్యతగా కమిటీ వాళ్ళైతే భక్తులైతే బాధ్యతగా సర్వీస్ చేసి వచ్చిన భక్తులకి, అంటే మన ఊళ్ళో భక్తుల కన్నా పంచారామాల నుంచి వచ్చే భక్తులకి మనం ప్రతి ఏర్పాటు మంచినీళ్ళు కానించి నైట్ టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, అంటే భోజనం అది క్వాలిటీగా మనం నైట్ కూడా ఆదివారం ఆదివారం నైట్ టిఫిన్ దేవస్థానం పెడితే బయట ఉన్నాయి అది మనం కూడా భక్తులు కానీ మనం కానీ సర్వీస్ చేసి దర్శనం బాగా జరిగేలా చూసుకోవాలండి. దర్శనం చేస్తుంటే మనం అప్లికేషన్ అది ఎక్కువ పెట్టుకోకుండా మనం మామూలుగా చూసి బయట నుంచి వచ్చే భక్తులకి మనం అవకాశం కల్పించాలని నేను.
మీ యొక్క అభిప్రాయం చెప్పవలసిందిగా లేదా మీ యొక్క సూచన చెప్పవలసిందిగా కోరుతున్నాను. ఎవరైనా మాట్లాడితే మాట్లాడండి. అమ్మలు గారు ఉంటుంది కదా, లోకల్లో ఉంటారు కదా, అందుకోసం మీ యొక్క అభిప్రాయాలు కూడా మాకు తెలియజేయండి దయచేసి.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల రెవెన్యూ అధికారి వారికి, కమిషనర్ వారికి, ఈ దేవస్థానం చైర్మన్ గారి వారికి, ఈ వారికి, కమిటీ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది చాలా ముఖ్యమైన మీటింగు. ఎందుకంటే ఈ నెల రోజులు సాగే కార్యక్రమం. అంటే శివరాత్రి అయితే ఐదు రోజులతో కార్యక్రమం ముగుస్తుంది. కానీ ఇది నెల రోజుల కార్యక్రమం కాబట్టి దీనికి సంబంధించిన అధికారులు అందరూ కూడా వచ్చిన భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా వారికి తగిన సౌకర్యాలు కల్పించాలని దేవస్థానం వారిని కోరుతున్నాను. రెండోది, ఇక్కడ విద్యుత్ శాఖ అధికారులు, ఎందుకంటే నెల రోజులు కరెంటు ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎందుకంటే అందరికీ దూరం నుంచి వస్తారు. ఇది పంచారామాల యొక్క దేవస్థానం. ఐదు దేవస్థానాల్లో దగ్గర ఆటలు ఇక్కడ రావచ్చు, ఇక్కడ నుండి బయలుదేరి వెళ్ళవచ్చు. చాలా పొద్దునైనప్పటికీ ఎనిమిది తొమ్మిది పది అయినప్పుడు కూడా ఎక్కడ కరెంట్ ఇబ్బంది లేకుండా విద్యుత్ అధికారులు తగు చర్యలు తీసుకోవాలని నేను కోరుతున్నాను. అలాగే పోలీసు వారికి మేము ఏంటంటే ఇదే సమయంలో దొంగలు కూడా ఎక్కువ సంచరించడానికి అవకాశం ఉంటుంది. అలాంటి వాటిని ప్రత్యేక నిఘా పెట్టి వారిని గుర్తించి వచ్చిన భక్తులకి ఇలా నాకు ఇక్కడ ఎలా పోయింది, సామర్లకోటలో అలా జరిగిందన్న అపవాదు సామర్లకోటలో రాకుండా చూడాలని పోలీసు వారికి కూడా నేను మనవి చేస్తున్నాను. సంవత్సరం తెప్పోత్సవాన్ని మహాశివరాత్రి మార్చడం జరిగింది. అసలు జరగాల్సిందే మా మహాశివరాత్రి కార్యక్రమంలోనే అదొక భాగం, ఆ రోజే జరగాలి. అయితే గతంలో ఒక భక్తుడు పదమూడు సంవత్సరాల పాటు కార్తీక మాసంలోనే చేసుకుంటానని మొక్కుకోవడం వల్ల ఆ విధంగా జరిగింది. అందుకోసం ఈ సంవత్సరం శివరాత్రి రోజు మటుకు తెప్పోత్సవం మనం నిర్వహించబడుతుంది. దీని గురించి ఒక వివరణ వివరణ ఇవ్వాల్సిందిగా వెంకన్న గారు కోరుతున్నాను.
భీమేశ్వర స్వామి ఆలయం కార్తీక మాసంలో మరి మన నియోజకవర్గంలోనే కాకుండా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో భక్తులు రావటం, పంచారామాల్లో మరి భీమేశ్వర స్వామి ఆలయం సామర్లకోటలో ఇది ప్రసిద్ధి చెందినటువంటి ఆలయం కాబట్టి ఎక్కువ మంది భక్తులు రావటం, దానికి ఈరోజు ఇక్కడ ఎవరైతే పాలకవర్గం కానీ మిత్రపక్ష కూటమి నాయకులు అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ, అలాగే పోలీస్ శాఖ, రెవెన్యూ శాఖ, మున్సిపల్ శాఖ, అధికార యంత్రాంగం అందరం కలిసి కూర్చుని రేపు కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తుల సౌకర్యార్థం ఏ విధంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయాలనే దాని మీద అందరూ కూర్చోవడం జరుగుతుంది. ఇది శాసనసభ్యులు రాజప్ప గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుపుకుంటా ఉన్నాం. ఎక్కడ మన ఆలయంలో ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులు లేవు. మరియు ముఖ్యంగా ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న పాలకవర్గం కానీ, దానికి చైర్మన్ ఉన్నటువంటి కంటే బాబు గారు కానీ పూర్తిగా అవగాహన ఉన్నటువంటి కమిటీ, ఎక్కడ మరి దాన్ని ఏమైనా ఎక్కడ గర్వానికి లేకుండా, లేకపోతే అనవసరమైనటువంటి రికమెండేషన్ లేకుండా మరి భక్తులందరినీ దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమం నిర్వహించడానికి మనకు కావాల్సిన కన్నా దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి భక్తులకి మరి ముందుగా దర్శనం చేయించుకునేలాగా.
ఏం లేదండి, ఈ రోజు మన పంచరామాలయంలో సామర్లకోట ఒకటండి. దేవుడి దయ వల్ల మాకు కూడా మా కమిటీ సభ్యులు కూడా ఈసారి మాకు అవకాశం కుదిరిందండి. దీనికి ప్రజలు, మెయిన్ మీడియా, అధికారులు అందరూ కలిసి చేస్తేనే సక్సెస్ అవుతుంది సార్. ఇందులో హెచ్చు తగ్గులకి ఎవరు వెళ్ళకూడదండి. అయితే మీడియా అన్న మాట మాత్రం అది వాస్తవం. కారణం ఏంటంటే ఇదివరకు మీడియా గురించి నేను సైకిల్ మీద తిరిగిన రోజులు ఉన్నాయండి, డోర్ టు డోర్ తిరిగి ఇచ్చిన రోజులు ఉన్నాయి సార్. అప్పుడు ఒకవేళ మీడియా లేట్ అయినా సరే పోకుండా కొంచెం పది నిమిషాలు వెయిట్ చేసేవారండి. ఇవాళ పేపర్ అన్నది ఎక్కడ కాపాడుతున్నది మాకంటే కూడా. అని చేత ఏంటంటే చెప్పడం మాత్రం ధర్మం సార్, ఏదేమైనా సరే. ఏంటంటే ఒకవేళ ఏదైనా తేడా పాడ వచ్చినా కూడా మీరు కూడా కొంచెం అడ్జస్ట్మెంట్ చేసి మీరు రాయాలి తప్ప ప్రత్యేకంగా కొంచెం ఇది చేయకూడదు. ఏంటంటే ప్రతిదీ పేపరు. ఇవాళ మీ కమిటీ సభ్యులు మా బాబు గారి ఆధ్వర్యంలో మొత్తం పదకొండు మంది ఉన్నామండి. పదకొండు మంది కూడా మీకు ఏ విధంగా అయితే మీ ఆ విధంగా మీరు సహకరించడానికి రెడీగా ఉన్నామండి. కారణం ఏంటంటే అండి, ఇక్కడ మన పంచరామాలయంలో మన ఒకటండి. అంచేత మొత్తం నాలుగు ఆలయాల్లో కన్నా మించి బాగా సక్సెస్ అయ్యేలా చేయాలండి. దానికి ఏంటంటే మీరు అందరూ కోఆపరేట్ చేస్తేనే అవుద్దని ప్రతిదీ కూడా మీకు ఇచ్చేలా మీకు మెసేజ్ పంపేలాగా మేము బాబు గారితో మాట్లాడతామండి.